Telugu సినీ పరిశ్రమను ఏళ్లుగా ఇబ్బంది పెట్టిన డిజిటల్ పైరసీ వ్యవస్థలో ఒక పెద్ద పరిణామం చోటు చేసుకుంది. iBomma వెబ్సైట్కు కీలక బాధ్యుడిగా భావిస్తున్న రవిని హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. సినిమాలు రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్లు అందుబాటులోకి తెచ్చి కోట్లాది యూజర్లను ఆకర్షించిన iBomma పైరసీ వెబ్సైట్లలో అత్యంత ప్రభావవంతమైన ప్లాట్ఫామ్గా నిలిచింది. నిర్మాతలు ఎన్ని ఫిర్యాదులు చేసినా, సైబర్ టీంలు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ సైట్ నిలకడగా కొనసాగింది. అయితే సీసీఎస్ పోలీసులు దీర్ఘకాలిక దర్యాప్తు తర్వాత కీలక సమాచారాన్ని సొంతం చేసుకున్నారు. ఆఫ్రికాలోని కరీబియన్ ప్రాంతంలో లగ్జరీ లైఫ్ గడుపుతున్న రవి విడాకుల కేసు కారణంగా ఇటీవల భారత్కు వచ్చాడు. ఈ వివరాన్ని అతని భార్య ఇచ్చింది. అదే సమాచారంతో పోలీసులు కూకట్పల్లిలో రవిని అరెస్ట్ చేశారు. దర్యాప్తులో రవికి చెందిన బ్యాంకు ఖాతాలో మూడు కోట్ల రూపాయలు కనిపించాయి. అయితే ఇది అతని అసలు ఆర్థిక ప్రవాహంలో చిన్న భాగమేనని పోలీసులు చెబుతున్నారు. బినామీ ఖాతాలు, విదేశీ లావాదేవీలు, బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు, ఈ అన్ని అంశాలపై దర్యాప్తు కొనసాగుతోంది. రవిని అరెస్ట్ చేసిన కొద్దిసేపటి అనంతరం iBomma వెబ్సైట్ పూర్తిగా ఆఫ్లైన్ అయింది. ఈ పరిణామాన్ని సినీ నిర్మాతలు స్వాగతించిన సోషల్ మీడియాలో మాత్రం విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు పైరసీపై కఠిన చర్యలు అవసరం అంటుండగా, మరికొందరు టికెట్ ధరలు, ఓటీటీ సబ్స్క్రిప్షన్లు అధికమవుతున్నాయని వాదిస్తున్నారు. అయితే ప్రధాన ప్రశ్న మాత్రం ఇంకా అలాగే ఉంది. iBomma తిరిగి వస్తుందా? ప్రస్తుతం డొమైన్ యాక్సెస్, మిర్రర్ లింక్స్, విదేశీ సర్వర్ కార్యకలాపాలన్నీ పోలీసుల తనిఖీలోనే ఉన్నాయి. స్పష్టమైన సమాధానం రావాలంటే కొంత సమయం పట్టనుంది. డిజిటల్ పైరసీ వ్యతిరేక పోరులో Ravi arrest ఒక కీలక మైలురాయిగా విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ పైరసీ పూర్తిగా ఆగుతుందా? ప్రేక్షకుల అలవాట్లు మారుతాయా అనేది మాత్రం ఇప్పుడు చూడాల్సి ఉంది.